ముఖ్యమంత్రి చంద్రబాబు తనకు తండ్రి లాంటి వారన్నారు pithapuram మాజీ ఎమ్మెల్యే వర్మ. పవన్ ను గెలిపించుకోవాలని చంద్రబాబు తనకిచ్చిన బాధ్యతను తూచా తప్పక పాటించానని ఆయన చెప్పుకొచ్చారు. తనకు ఎలాంటి ప్రాధాన్యతనివ్వాలో పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు తెలుసునని, తనకు తానుగా ఎలాంటి పదవులను అడగడం లేదని ఆయన స్పష్టం చేశారు. కేబినెట్ లో వర్మకు చోటు దక్కలేదని ఆయన అభిమానులు భావిస్తున్న తరుణంలో మరిన్ని వివరాలు వర్మతో మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
యావత్తు భారతదేశం pithapuram వైపు తొంగి చూస్తుంది. ఇవాళ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో మొట్టమొదటిసారిగా నేను అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. ఇవాళ స్పీకర్ని తీసుకెళ్లే ప్రతిపక్ష నాయకుడు గైర్హాజరైతే ఆయన చంద్రబాబు దగ్గర తీసుకెళ్లారు. వైసీపీ వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఒకటే చెప్పుకొచ్చారు, పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు వరకు రానివ్వని. కానీ పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు పగలగొట్టి లోపలికి వెళ్ళే స్థాయి వచ్చిందంటే టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వర్మ గారని అటు జన సైనికులు చెప్తున్నారు, టీడీపీ బీజేపీ నాయకులు చెప్తున్నారు. నిస్వార్థంగా ఆయన ఏ పదవి ఆశించకుండా పార్టీలో పనిచేయడమే కాకుండా ఆయనకు ఒక స్పష్టమైన హామీ వచ్చింది, ఖచ్చితంగా చట్టసభలో తీసుకెళ్తామని. అయినప్పటికీ కూడా ఆయన అడగట్లేదు. కేవలం పవన్ కళ్యాణ్ గెలిపించే బాధ్యత ఆయన మొన్న కూడా మనం చెప్పారు, బంగారు పల్లెల్లో పెట్టి చెప్తున్నారు, బంగారు పల్లె నా డబ్బులు నా దగ్గర లేవని. ఈరోజు పవన్ కళ్యాణ్ గుండెలు విరుచుకునే సినిమా హీరోలు అసెంబ్లీకి వెళ్ళాలంటే కారణం వర్మ గారు. కానీ మీరు అన్న మాట నిలబెట్టుకుని వాళ్ళు ఏదైతే పవన్ కళ్యాణ్ గేటు దాకా రానివన్నారు, మీరు గేటు లోపల మంత్రిగా కూర్చోబెట్టే స్థాయిలో మీరు
అది మేము ఆల్రెడీ ఆ రోజు చెప్పాను, గేట్ తన్నుకుని వెళ్తారు, pithapuram నుంచి పంపిస్తాం అని చెప్పి చెప్పాం. మంచి మెజార్టీతో pithapuram ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ జన సైనికులు అందరూ కూడా కలిసికట్టుగా కార్యక్రమం చేసి గెలిపించి పంపించాం. మా అందరికి కూడా ఆనందంగా ఉంది. ఈరోజు pithapuram నియోజకవర్గం అంతా అసెంబ్లీలో కూర్చున్నట్టు చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సభలో ఉండవలసిన బాధ్యత ఉంది. ఈ ప్రజలు జయాపజయాలు ఒకసారి ఒకలాగా ఉంటాయి, ఇంకొకసారి ఇంకొకలాగా ఉంటాయి. కానీ ఈ రాష్ట్రంలో నీకు కూడా కొంత పర్సంటేజ్ ఓట్లు వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ యొక్క సమస్యల్ని ప్రశ్నించాలన్నా తెలియజేయాలన్నా అదొక వేదిక శాసనసభ. అటువంటి దానికి రాకుండా ఈవేళ ఎప్పటి నుంచో ఉన్న శిష్టాన్ని డివేట్ చేస్తూ ఒక స్పీకర్ ఎలక్ట్ అయినప్పుడు ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి వెళ్ళి కూర్చోబెట్టవలసిన బాధ్యత ఉంది. మరి కనీసం వచ్చా ప్రతిపక్ష హోదా లేకపోయినా, ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ కాబట్టి హోదా లేకపోయినా ఆ సాంప్రదాయాన్ని వదలకుండా ఉంటే ఉండును.
అవునా సాంప్రదాయం
ఆ సాంప్రదాయాన్ని బ్రేక్ చేసిన వ్యక్తిగా మీకు ఒక చెడ్డ పేరు అయితే ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. ఇవాళ ఏమంటున్నానంటే నోరు ఉంది కదా అని రోడ్డు మీద పడిపోతాం. ఒక్కోసారి అది రివర్స్ అయినప్పుడు ఇవాళ నోరులన్నీ చూడండి, చెత్త నోర్లు, పనికిమాలిన నోరులన్నీ కూడా నోరు మూసుకుని ఉన్నాయి ఇవాళ.
మూతపడి
అందుచేత వాతావరణం కూడా బాగుంది, పొల్యూషన్ లేకుండా. ఇదే వాతావరణం కంటిన్యూ అవ్వాలి. సమస్యల మీద మాట్లాడాలి, ప్రజా సమస్యల మీద ఎత్తి చూపించాలి. ఆ విధంగా పోరాడాలి తప్పితే నోరు నాలికే నాలికేదే కదా ఎలా పడితే అలా తిరుగుద్దని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏది ఏమైనా వేళ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా పద్ధతిగా అతని వెహికల్ ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యేలు దిగిన చోట దిగాలి. కానీ అక్కడ గౌరవం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇంత హింస పెట్టి ఇన్ని రకాల అవమానాలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆ గౌరవం ఇచ్చారు. అది ప్రమాణ స్వీకారంలో కూడా మరి ఆల్ఫాబెటికల్ సిస్టంలో వెళ్ళవలసిన పరిస్థితిని కూడా కాకుండా అతనికి ముందుగా ఇచ్చారు.
ప్రమాణ స్వీకారంలో కూడా సార్ లాస్ట్ వస్తుంది సార్ why అంటే
దీన్నే ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, అతను కూడా అర్థం చేసుకోవాలి. ఎలాగ సంస్కారంగా ఉండాలి, సంప్రదాయంగా ఉండాలి, ఎలాగ ఎదటి వ్యక్తిని గౌరవించాలన్న అన్నదాన్ని ఈవేళ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రవర్తనతో ప్రజలందరూ కూడా సంతోషించారు. కొంతమంది కోపం కూడా ఉంది, ఏంటి ఇతనికి అంత ఇవ్వాల్సిన పని ఏంటని. కానీ ఒక నలభై సంవత్సరాలు సీనియర్ నాయకుడిగా ఆయన యొక్క పద్ధతి, ఆయన యొక్క నడిచే పద్ధతి, విధానం అదే కాబట్టి ఆ విధంగా వెళ్ళారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోవడం అతను మరొక తప్పిదం చేస్తున్నాడని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఇచ్చిన స్పీచ్ కానీ, మరి అదేవిధంగా ఆయనకు వచ్చిన సబ్జెక్ట్స్ కానీ, ఏదైతే పోర్ట్ఫోలియోలు ఉన్నాయో ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న గ్రామాలన్నింటికి ఉపయోగపడతాయి. ఇద్దరు రామలక్ష్మణులాగా రామరాజ్యం ఈ రాష్ట్రానికి అందిస్తారని, పది కాలాల పాటు ఇద్దరు ఇదే స్నేహంతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి నేను పర్సనల్గా, వ్యక్తిగతంగా, పార్టీ పరంగా నేను కోరుకుంటున్నానని చెప్పి తెలియజేస్తాను.
సార్ వర్మ గారు రాజకీయ నాయకుడు, ప్రజాప్రతినిధి పక్కన పెడితే ఆయన నోటి మాట వస్తే జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో మీరు ఇండిపెండెంట్ పోటీ చేసినప్పుడు కూడా నేను గెలుస్తున్నానని చెప్పి గెలిచారు. అది మీ విశ్వసనీయత చాటుకున్నారు. పవన్ సహకరిస్తున్నారు, సహకరించారు. డెబ్బై వేల మెజార్టీ అని ఫస్ట్ పదం మీ దగ్గర చూసింది, కేడర్ అంతా చెప్పేశారు, అది జరిగింది. మీరు ఏదైతే తెలుగుదేశంలో నాయకులు బయటకు రాని సమయంలో పంచాయతీ నిధులు దుర్వినియోగం అవుతున్నాయి, దారి మళ్లిస్తున్నాయని అనేక పోరాటాలు చేశారు. అదే శాఖ మీ నియోజకవర్గానికి వచ్చింది
అదే సంతోషంగా ఉంది. ఇప్పుడు ఆ శాఖ రావడం వల్ల గ్రామ ప్రజలకి సర్పంచ్ని గౌరవిస్తే గ్రామ ప్రజలను గౌరవించినట్టే. నిధులు పక్కకు దారి మళ్ళీ అదే ప్రశ్నించారు మొన్న పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఏంటంటే మన నియోజకవర్గంలో అన్ని పల్లెలు కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్తాయి. ఆ ఆ విధంగా కార్యాచరణ ఉంటుంది.
సార్. పూర్తిగా వర్మ గారు ఎక్కడ నెగ్గలగదు తగ్గడం తెలిసిన వ్యక్తిగా మీ నియోజకవర్గంలో దగ్గర ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ చెప్పిన పనులన్నీ మీరు చక్కబెట్టుకొస్తున్నారు. దానికి ఉదాహరణ నిన్న మత్స్యకారులు ఏదైతే కొత్తగా మినీ హార్బర్ కడుతున్నారో ఆ పడవలు తగ్గి బోల్తా పడుతున్నాయి, మీరు చూశారు. అదేదో ఉప్పాడ కోత విషయంలో కూడా మీరు గతంలో చెప్పారు. ఈ రెండు బాధ్యతలు కూడా ఆయన కంటే కూడా ఎక్కువ మీ మీద ఉంది సార్. ఎందుకంటే మత్స్యకారులు అంతా మీ వెంట ఉన్నారు.
అంటే ఇందులో ఒక్కరనే కాదండి, చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, లోకేష్ గారు మత్స్యకార సభలో మాట ఇచ్చారు, నేను మాట ఇచ్చాను.
ఒకసారి ఎలక్షన్ ముందు మనం మాట ఇచ్చామంటే ప్రజలకి సాధ్యమైనంత వరకు నూటికి నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇచ్చిన వాళ్ళు మన అందరి మీద ఉంది. అందులో కళ్యాణ్ గారు మాట ఇస్తే ఆయన కూడా వెనక్కి జంకేది ఉండదు.
అంటే నిన్న మత్స్యకారులు మీకు బ్రహ్మరథం పట్టారు సార్ ఇక్కడ.
అంటే మత్స్యకారుల సమస్య ఎంచేదంటే నేను ఎప్పుడూ మత్స్యకారులతో రోజుకి కలిసే ఉంటాను. ఈ మధ్యనే ఎలక్షన్ అయ్యాక దగ్గర దగ్గర అక్కడికి వెళ్ళి కూడా ఇరవై రోజులు అయిపోయింది. రోజుకో బోటు పోతుంటే బాధ అనిపించి మరి వాళ్ళందరూ పిలిస్తే వెళ్ళాం. ఇది కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెడుతున్నాం. ఆయన కూడా వెళ్ళమని చెప్పారు. పెట్టి దీనికి శాశ్వత పరిష్కారం బోట్ ల్యాండింగ్ అన్నది ఎలా చేయాలన్నది ఒక ఆలోచన చేస్తాం, అందరం కూర్చుని చెప్పి తెలియజేస్తాం.
సార్ ఇది మీ కోరికని కాదు, జనాల్లో మాట ఏంటంటే రెండు ఎమ్మెల్సీ సీట్లు ఖాళీగా ఉన్నాయి, రామచంద్ర గారితో అదే బషీర్ అహ్మద్ గారు. వర్మ గారికి అటు బాబు గారు హామీ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. మీ వర్మ గారిని పన్నెండుని ఎలక్షన్ అవుతుంది, ఎలక్షన్ లేదు ఎనామినస్ ఆ రోజు అభ్యర్థి ఉపసంహరణ, వర్మ గారిని అసెంబ్లీలో పార్లమెంట్ మన శాసన మండలిలో చూసే అవకాశం మాకు ఉందా
నేను చంద్రబాబు నాయుడు
సార్? మీరు ముందు నుంచి ఒకటే చెప్తున్నారు సార్, నాకు ఇద్దరు అధ్యక్షులు అని చెప్తున్నారు. అలా కాదు, ఇద్దరు మీకు హామీ ఇచ్చారు
చెప్తున్నాను, నేను ఏవి కూడా తండ్రికి పిల్లవాడిని ఎక్కడ చదివించాలో తెలుసు, ఏ కాలేజీలో పెట్టాలో తెలుసు, ఎక్కడ పంపాలో తెలుసు.
సార్. మీరు ఆ పెద్దరికం నిలబెట్టుకున్నారు కాబట్టి ఈరోజు అంత మెజార్టీ వచ్చింది సార్.
ఏ అలాగే నేను చంద్రబాబు నాయుడు గారికి ఒక కొడుకుగా చెప్తున్నాను, ఆయన చెప్పిన ఆదేశాలు ఏ పని చేయమంటే ఆ పని నేను చేస్తాను, చేశాను కూడా. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు రెండో అధ్యక్షుడు, ఆయన చెప్పిన ప్రకారం చేశాం. ఏ విషయమైనా ఏదైనా నా యొక్క మంచి చెట్లు చూడవలసిన వాళ్ళు వాళ్ళిద్దరూ, వర్మ గారు మీరు ఇక్కడ పని చేయండి అంటే ఇక్కడ పని చేస్తాం, అక్కడ ఉండంటే అక్కడ ఉంటాం, ఎలా చేయమంటే అలా చేసి ఈ వ్యక్తిని నేను పార్టీ కమిటెడ్ వర్కర్.
అందుకే సార్ ఒక మంత్రి పదవి దాచిపెట్టారు. కట్టిన తెలుగుదేశం తీవ్రవాదిగా చెప్తారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ తెలుగుదేశం పార్టీలో ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన ద్వారానే పరిష్కారం చేయించే బాధ్యత చంద్రబాబు గారికి అప్పచెప్పారు. అంటే మన పేర్లు చెప్పకూడదు కానీ దాదాపు ఎనిమిది నియోజకవర్గాల్లో పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన స్వయంగా రంగంలో దిగి ఇవాళ వాళ్ళందరూ తలెత్తుకు తిరుగుతున్నారు. అందులో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలుగా కూడా గెలిచారు. శాసన మండలికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైన హామీ ఆయనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చట్టసభలో చూస్తున్నానని విజయోత్సవ సభలో చెప్పారు. ఖచ్చితంగా శాసన మండలి ఎన్నికలు పన్నెండవ తేదీన ఉన్నాయి కాబట్టి వర్మ గారు మండలిలో అడుగు పెడతారని ఆశిద్దాం. Back to studio.